ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్ రైతులందరికీ కూడా 15వ తారీఖు జూలై 15వ తారీఖున డబ్బులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. ఇటీవల చూసుకున్నట్లయితే జూన్లో విడుదల చేస్తాన పిఎం కిసాన్ అయితే కేంద్ర ప్రభుత్వం వాయిదా వేసింది, అందరికీ తెలిసిందే. దాన్ని ఇప్పుడు జూలై 15వ తారీఖున అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇదైతే కన్ఫర్మ్ అని చెప్పేసి చెప్తున్నారు. జూలై 15 లోపు, 15వ తారీఖు వరకు కూడా కాకుండానే ముందుగానే జూలై 15 లోపు ఏ సమయంలో అయినా సరే పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని, సో రైతులు అధైర్య అయితే పడవద్దని, ఎందుకంటే సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో ఆల్రెడీ పంటకు పెట్టుబడి సాయానికి సంబంధించి విడుదల చేసిన టైం అయితే దాటిపోయింది. పంట పెట్టుబడికి అయితే అందించలేకపోయింది అయితే కేంద్ర ప్రభుత్వం. అయినప్పటికీ కూడా జూలై 15 లోపు ఏ సమయంలో అయినా సరే పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేవి రైతులకు 2000 రూపాయలు వారి ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇటీవల ఈ పథకం 19 విడతలు అయితే పూర్తయినాయి. 20 విడతకు సంబంధించి ఇప్పుడైతే విడుదల అవ్వాలన్నమాట. 20 విడతలో భాగంగా రైతులకు ప్రతి ఒక్కరికి కూడా 2000 అయితే వారి ఖాతాలకు అయితే జమ అవుతాయి. సో ఇది మనకి ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అనమాట. పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన లేటెస్ట్ తాజా సమాచారం ఇది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.